హాయ్ గైస్, ప్రజెంట్ మనమైతే కసోల్ అయితే ఉన్నాం. ఇప్పుడు మనం మనాలి షిమ్లా కసోల్ ప్యాకేజ్ అయితే చేస్తున్నాం కదా, అందుకని చెప్పి మనకి కసోల్లో రూమ్స్ చూడడానికి అయితే వచ్చారనమాట. యాక్చువల్గా మనం చాలా హోటల్స్ అయితే చూసాం కసోల్లో, కానీ నాకైతే నచ్చలేదు. చాలా చోట్ల చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి, నీట్నెస్ లేదనమాట. అందుకని చెప్పి నేను చాలా వెతికాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ 8 నుంచి అయితే వెతుకుతూ ఉన్నా. ఇప్పుడు టైం అయితే 1 అయిపోయింది. ఫైనల్గా అయితే మనకి ఒక మంచి హోటల్ అయితే దొరికిందనమాట. చాలా బాగుంది ఇది. మీకైతే ఇప్పుడు మొత్తం అయితే చూపిస్తాను. అలాగే మీకు వీడియో లాస్ట్లో కూడా ఇది ఎక్కడ ఉంటుంది, మీకు గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ అయితే ఇస్తాను అనమాట. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. కసోల్లో ఒక మంచి స్టే అయితే మీకు ఈరోజు చూపిస్తా. ఇది మనకి పార్కింగ్ అనమాట. మన హోటల్కి ఎవరైనా స్టే చేస్తే మన వెహికల్స్ అయితే ఇక్కడే పార్క్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వెహికల్ అయితే ఇక్కడికే వస్తుంది. టెంపో ట్రావెలర్ కూడా వస్తుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు ఒకవేళ ఫ్యామిలీతో ఎవరైనా వస్తే. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం. మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉందన్నమాట, నీట్గా. మనకైతే ఇక్కడ స్టేస్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం ఒక 20+ రూమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇందులో అయితే ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ ప్యాక్ ఉన్నారనమాట. గెస్ట్లు అయితే ఉన్నారనమాట, మనకైతే అలవ్ లేదు. మీకు పైన అయితే చూపిస్తాను ఇప్పుడు. అక్కడైతే రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ అయితే లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు మీకు ఎంట్రన్స్లో అయితే చూపిస్తాను. ఇది మన హోటల్ ఎంట్రన్స్ అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి కూర్చొని వర్క్ చేసుకోవచ్చు, అలాగే రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చాలా బాగుంది ప్లేస్, చూస్తారు కదా. అలాగే మనకి ఇది రిసెప్షన్, ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నారు. ఇక్కడైతే అతను అయితే ఉంటాడు అనమాట. మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మీకైతే ఫస్ట్ రూమ్స్ అయితే చూపిస్తాను. మన కింద అన్ని రూమ్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకి బయట మౌంటైన్ వ్యూ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది అసలు. మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఫస్ట్ ఫ్యామిలీ సూట్ అయితే చూపిస్తాను అనమాట. ఫ్యామిలీ సూట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మన ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఒక 4-5 పీపుల్స్ ఉన్నప్పుడు అయితే మనకి ఇలాంటి రూమ్స్ అయితే తీసుకుంటారు అనమాట. మనకి ఈ రూమ్స్లో 2 బెడ్స్ అయితే ఉంటాయి, డబుల్ బెడ్. అలాగే వాష్రూమ్ అయితే సపరేట్ ఉంటుంది అనమాట. చూస్తారు కదా, ఇదే ఫ్యామిలీ సూట్ అనమాట. మనకి ఇక్కడ ఒక బెడ్ ఉంది, అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి ఒక బెడ్, ఇక్కడ ఒక బెడ్ ఉందన్నమాట. ఈ 2 బెడ్లు అయితే ఉన్నాయి. అక్కడ ఒక 2 పర్సన్స్, ఇక్కడ ఒక 2 పర్సన్స్ ఆరామ్స్ అయితే పడుకోవచ్చు. అలాగే మనకి క్యాబిన్స్ ఉన్నాయి. వాష్రూమ్ కూడా ఇక్కడే ఉందన్నమాట. చూడండి వాష్రూమ్ ఎలా ఉందో మీరే. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి కసోల్లో ఇలాంటి హోటల్స్ దొరకడం చాలా కష్టము. మనకైతే ఒక మంచి స్టే అయితే వెతికాను అనమాట. మీకోసం నేనైతే ఒక మంచి స్టే అయితే వెతికాను. వెతికి వెతికి లాస్ట్ అయితే మనకి ఫైనల్గా దొరికిందనమాట. ఇక్కడ నుంచి బాల్కనీ వ్యూ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా బ్యాక్ సైడ్ స్నో మౌంటైన్స్ కనిపిస్తున్నాయి మీకు. మస్తు ఉంది, మస్తు అసలు.
చూసారా, మనకి ఇక్కడ వరండా అంటారు, కొంతమంది ఏరియా అంటారు, ఓపెన్ ఏరియా చాలా అయితే ఉందన్నమాట. మనం హ్యాపీగా ఇక్కడైతే ఫ్యామిలీతో కూర్చొని, ఫ్రెండ్స్తో కూర్చొని మనమైతే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓపెన్ అయితే చాలా ఉంది. ఇక్కడ నుంచి కూడా మనకి వ్యూ మస్తు ఉందన్నమాట, మస్తు అసలు. ఆ స్నో మౌంటైన్స్ చూస్తూ ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే మీకు ఇక్కడ కపుల్ రూమ్ అయితే చూపిస్తాను అనమాట. ఒక 2 పర్సన్స్ వస్తే ఇలాంటి రూమ్లో అయితే ఉండొచ్చు అనమాట. ఇది కపుల్ రూమ్ గైస్. ఇద్దరు వస్తే మనమైతే ఇందులో స్టే చేయొచ్చు. మనకి ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి. అలాగే ఇది బెడ్ అనమాట మనకి. అలాగే ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంటుంది. వాష్రూమ్ కూడా నీట్గా, అది కూడా చూడండి. ప్రతి రూమ్లో ఇక్కడ గీజర్ అయితే ఉంటుంది. అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు హాట్ వాటర్కి. అలాగే స్టోరేజ్ స్పేస్ అనమాట. మనం ఇక్కడైతే మనం ఏమన్నా బ్యాగ్స్ అవన్నీ ఇక్కడైతే పెట్టుకోవచ్చు అనమాట. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. నేనైతే పర్సనల్గా చూశాను కదా, చాలా బాగా నచ్చాయి. కసోల్లో మనకి ఇంత ఓపెన్ ఏరియా ఉండి హోటల్లో, అలాగే కింద చూసారు ఎంత ఉందో ప్లే ఏరియా అనమాట. ఒక చిన్నపిల్లలతో వచ్చిన మనకి బోన్ ఫైర్ వేసుకోవాలన్నా, పార్టీ చేసుకోవాలన్నా ఓపెన్ అయితే చాలా ఉందన్నమాట. అలాగే మనకి కసోల్లో చాలా హోటల్స్కి పార్కింగ్ అయితే ఉండదు, కానీ ఇక్కడ మనకి అప్ టు 10 వెహికల్స్ వరకు పార్క్ చేసుకోవచ్చు అనమాట. అంత స్పేస్ కూడా ఉంది. అలాగే పక్కనే పొలాలు కూడా ఉన్నాయి చూడండి, పొలాలు ఉన్నాయి. హ్యాపీగా ఫోటోలు తీసుకోవచ్చు అనమాట. మంచిగా మంచిగా అయితే వస్తాయి ఫోటోలు. ఆ పొలాల దగ్గరికి వెళ్ళి ఆ బ్యాక్ సైడ్ స్నో మౌంటైన్స్ ఉన్నాయి కదా, ఆ మౌంటైన్స్ వ్యూ అయితే వస్తుంది. ఫోటోలు తీసుకోవడానికి కూడా మంచిగా ఉంటాయి. అలాగే మనకి ఈ హోటల్లో ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీకైతే మెనూ అయితే ఇస్తారనమాట. మీరు అక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే తీసుకొని వచ్చి రూమ్లో అయితే ఇస్తారు. చూస్తారు కదా, మీకు ఈ హోటల్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు కింద ఇంకొకటి వామ్ రూమ్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు వింటర్స్ ఇక్కడ చలి అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. స్నోఫాల్ అయినప్పుడు అందరూ గ్రూప్గా కూర్చోవడానికి ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఇది అనమాట అది రూము. మనకి లోపల బెడ్స్ అయితే వేశారనమాట కూర్చోవడానికి. మధ్యలో తందూరి పెట్టారు. తందూరి మంట వేసినప్పుడు ఏంటంటే రూమ్ అంతా హీట్ అవుతుంది, అందువల్ల అయితే చేశారంట. చూసారా కస్టమర్ కోసం ఎంత ఆలోచిస్తున్నారో. మీకైతే ఇప్పుడు ఆ రూమ్ చూపిస్తాను. మనం ఆ రూమ్లో కూర్చొని మంచిగా స్టోరీస్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదే అనమాట ఆ రూము. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. యాక్చువల్గా లైట్లు అయితే లేవు, మొత్తం చీకటిగా అయితే ఉంది. మీకు చూపిస్తాను. లోపలికి అయితే వెళ్దాం.
చూస్తారు కదా, అప్ టు ఒక 20-25 పీపుల్స్ ఆరామ్స్ అయితే మనం ఇందులో అయితే ఉండొచ్చు. మొత్తం బెడ్స్ అయితే వేశారు, చాలా నీట్గా ఉంది. అలాగే ఒక కుట్టు మిషన్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇది అన్నమాట తందూరి. మనకి ఇక్కడైతే మంట అయితే వేస్తారు. ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఓపెన్ చేస్తారనమాట. దీని లోపల కట్టెలు అయితే వేస్తారు, అప్పుడు అవి మండుకుంటాయి. ఆ హీట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇది ఉన్నది కదా, దీన్ని తీస్తారనమాట. మనకి ఇలా ఇది నుంచి జనరేట్ అయ్యే పొగ ఉంటుంది కదా, అది పొగ మొత్తం ఇలా బయటకి అయితే వెళ్ళిపోతుంది ఈ పైప్ ద్వారా. ఈ రూమ్ మనకి ఓవరాల్గా చూడడానికి అయితే ఇలా అయితే ఉంటుంది. ఒక 20 పీపుల్స్ అయితే ఆరామ్సే ఇంట్లో అయితే వచ్చేస్తారు. నెక్స్ట్ అయితే మీకు ఇక్కడ ఈ హోటల్ పైన గెస్ట్ హౌస్ అనమాట. ఈ గెస్ట్ హౌస్ పైన టెర్రస్ అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు పీక్ ఉన్నది, పీక్. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే పైకి అయితే వచ్చాం అనమాట. చూస్తున్నా టెర్రస్ పైకి వస్తే ఎలా ఉందో. స్నో మౌంటైన్స్ లిటరలీ అసలు మన పక్కనే ఉంటున్నాయి అనమాట. ఈరోజు ఇక్కడ కసోల్లో స్నోఫాల్ కూడా అవుతుంది, December 23. మన ముందు పక్క పెద్ద కొండ ఉంది. ఇక్కడైతే కొండకు మంట పెట్టారు. ఇప్పుడైతే మీకు ఈ ప్రాపర్టీ ఓనర్ అయితే చూపిస్తాను అనమాట. అక్కడైతే నీళ్ళు అయితే పడుతున్నాడు. వెళ్దాం అండి. మనకి వెళ్ళే దారి అయితే అట్లా ఉందన్నమాట. ఎక్కైతే వెళ్ళాలి. చూస్తారు కదా, మనమైతే పైకి అయితే వచ్చేసాం. ఇవన్నీ యాపిల్ ట్రీస్. మనకి May season, May, June, July, ఆగస్ట్లో అయితే ఇక్కడ మొత్తం యాపిల్స్ ఉంటాయి. అప్పుడైతే మనకి హోమ్ స్టే చూడడానికి అయితే ఇంకా బాగుంటుంది మన గెస్ట్ హౌస్. వెళ్దాం మనం. ఇక్కడైతే మనకి గోబీ అయితే వేశారనమాట, కాలీఫ్లవర్. చూసారు కదా, ఫార్మింగ్ అయితే చేస్తున్నాడు అంకుల్. మొత్తం అయితే రెడీ అయిపోయినాయి.
क्या भैया कितना दिन है?
పానీ లగ్ రహా హై.
हाँ, ठीक हो।
हैदराबाद से हम मनाली गए थे, हमारा होटल से मनाली में।
हैदराबाद। अच्छा, मनाली में।
हाँ है, खुद का है। है मैं ना गुड डुंगरी, डुंगरी में अभी kasol में भी हम रूम्स दे रहे हैं।
अच्छा, डुंगरी। हाँ हाँ, डुंगरी।
तो kasol में भी कस्टमर पूछ रहा है, इसके लिए आपका मैं देख लिया।
अच्छा, ठीक है। अच्छा अच्छा, हाँ।
बहुत अच्छा है, ओपन जगह बहुत है इधर, ओपन जगह बहुत अच्छी, वो भी पार्किंग है मार्केट के साथ में, बहुत अच्छा लगा।
अच्छा। हाँ, चलो। हाँ
इधर से व्यू भी मस्त है, मस्त मस्त है।
हाँ, उसको चोला बोलते हैं, चोला।
చోలా, ఆ మౌంటైన్ పేరు చోలా అనమాట, చోలా అంట పిలుస్తారంట.
हाँ, चोला बोलते हैं। हाँ, चोला।
చాలా బాగా అనిపించింది, बहुत अच्छा लगा हमको. ठीक है भैया, వాళ్ళకైతే ఇక్కడ హోమ్ స్టే కూడా ఉందంటే బ్యాక్ సైడ్ బిల్డింగ్, మీకు అది కూడా మళ్ళీ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
अच्छा है।
ఓకే, ఈ హోటల్ అయితే మొత్తం చూసారు కదా గైస్, ఇది ఒక గెస్ట్ హౌస్ అనమాట, హోటల్ అయితే కాదు. నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా అయితే. ఎందుకంటే మనకి కసోల్లో చాలా రూమ్స్ నీట్గా అయితే ఉండవు, అలాగే స్టాఫ్ కూడా చాలా రూడ్గా ఉంటారు అనమాట. మనకి కసోల్లో ఇలాంటి స్టేస్ దొరకడం అనేది చాలా తక్కువ, అది కూడా ఇంత ఓపెన్ ఏరియాలో. చూసారు కదా ఎంత ఓపెన్ ఏరియా ఉందో, మనం కూర్చొని రిలాక్స్ అవ్వడానికి. అలా కూడా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడైతే ఎటువంటి రోడ్డు శబ్దం అయితే లేదు, పక్కనే మౌంటైన్ వ్యూ కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. అది కూడా మనకి జస్ట్ మార్కెట్ బ్యాక్ సైడే, మన కసోల్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 1 మినిట్ వాక్లో ఇక్కడికైతే వచ్చేయచ్చు అనమాట. అంతే అనమాట, జస్ట్ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడే మనకి కసోల్ మార్కెట్ అయితే ఉంటుంది. నాకైతే ఈ గెస్ట్ హౌస్ చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కసోల్కి వచ్చి ఎవరన్నా స్టే చేయాలనుకుంటే నేను ఈ గెస్ట్ హౌస్ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఈ గెస్ట్ హౌస్లో మీరు ఏమన్నా రూమ్స్ బుక్ చేసుకోవాలంటే నా నెంబర్కి అయితే మీకు కాంటాక్ట్ అయితే ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మీకైతే నేను బడ్జెట్లో రూమ్స్ అయితే బుక్ చేస్తాను అనమాట. ఓకే గైస్, చూస్తారు కదా హోటల్ మొత్తం ఎలా ఉందో. అలాగే మీ అందరికీ తెలుసు నేను మనాలి షిమ్లా ప్యాకేజ్ అయితే చేస్తాను అనమాట. అలాగే మీకు ట్యాక్సీ సర్వీస్ కానీ, బస్ బుకింగ్ కానీ, క్యాంపింగ్, ట్రెక్కింగ్, ఇంకా అడ్వెంచర్ యాక్టివిటీస్ మొత్తం అయితే నేనైతే మీకు ఈ రెండు ప్లేస్లో అయితే మీకు అరేంజ్ చేస్తాను అనమాట. మీకు ఈ షిమ్లా మనాలి గురించి ఎటువంటి ఎంక్వైరీ ఉన్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు వీడియో లాస్ట్ అయితే నెంబర్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ అయితే ఉంటుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.